హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయేవి కోటా, సాఫ్ట్ కోటా. కోటా మీద వర్క్. నేను కట్టుకున్నది కూడా సిల్క్ కోటా నాది. ఇది లాంగ్ లాంగ్ ఎగో ఎప్పటిదో ఈ శారీ. ఇవైతే లేటెస్ట్. దీంట్లో మంచి ఎంబ్రాయిడరీతో పెయింట్ వేసేరా అన్నంత సాఫ్ట్గా చిన్నగా నీట్గా ఉంది వర్క్. దీంట్లో ఇలా మనకి కుచ్చిళ్ళకి ఇలా హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. శారీ అంతా ఇలా. ఈ కలర్ అయితే నాకు బాగా నచ్చిందండి ఇందులో. ఇలా దీంట్లో కలర్స్ చాలా సాఫ్ట్గా ఉంది ఐటమ్, నలగట్లేదు. సిల్క్ కోటాలా ఉంది ఇది. కాటన్ కోటా అయితే కాదు, కాటన్లో కొంచెం మిక్స్ ఉన్నట్టుంది. నెక్స్ట్ కలర్ వచ్చి పీచ్. దీని మీద కూడా బాగా ఎలివేట్ అవుతున్నాయండి ఈ ఫ్లవర్స్. మామూలుగా పీచ్ పీచ్ అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే పీచ్ కలర్ శారీస్ చాలా అయినాయి అని నేను ఆ గ్రీన్ తీసుకున్నాను. ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో చూడండి. నెక్స్ట్ వచ్చి శనగపిండి కలర్. ఇలా నలగట్లేదు అసలు శారీ. ఇంకొకటి ఏంటంటే దీనికి ఒక సన్న లేస్ వేశారు. వీళ్ళు చేసిన ఈ వర్క్కే వచ్చండి మనం అయితే ఈ కాస్ట్. నెక్స్ట్ వచ్చి పింక్. ఇంత క్రితం మనం చూసింది పీచ్, ఇది pink, baby pink. Next colour వచ్చి పిస్తా గ్రీన్. ఈ శారీస్ ప్రైస్ ప్రైస్ వచ్చి two thousand six hundred. Next item వచ్చి ఇది కూడా కోటానేనండి. ఇందులో కొంచెం డిజైన్ వేరియేషన్ ఉంది. ఇలా చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్.
చాలా నైస్గా ఉన్నాయి ఈ శారీస్ అయితే. ఈ మధ్యలో ఒక ముత్యం వేసి కుట్టినట్టుగా అనిపిస్తున్నాయి, ఒక పర్ల్ వేసారేమో అనిపిస్తుంది, కానీ అది కూడా వర్కే. నెక్స్ట్ కలర్ వచ్చి పిస్తా గ్రీన్. ఇవి కలర్స్ ఇంచుమించుగా అవేనండి, కాకపోతే డిజైన్ మార్పు ఉంది. ఎవరికి ఏ డిజైన్లో నచ్చితే. ఇది pink, baby pink. Baby pink మీద ఈ రాణి పింక్ ఫ్లవర్స్ బాగా అనిపిస్తున్నాయి. పింక్ బ్లౌజ్ వేసుకుని దాని మీద హ్యాండ్కి ఒక చిన్న బంచి వేయించుకుంటే చిన్న చిన్న బుటీస్ కానీ ఈ శారీ బాగా ఎలివేట్ అవుతుంది. ఇది బ్లూ, సీ గ్రీనా బ్లూవా అన్నట్టు. మంచి కోట. ఇది ఒక సింగిల్ పొర మీద తీస్తే మీకు మంచిగా అర్థం అవుతుందండి. బాగున్నాయి, నాకైతే బాగా నచ్చినాయి. ఇది నెక్స్ట్ డిజైన్, ఇది రోజెస్, గులాబీలు ఈ శారీలోంచే పూసేసినాయి అన్నట్టుగా చాలా అందంగా ఉన్నాయి గులాబీలు. ఇదంతా క్రాస్ స్టిచ్. ఇదివరకు మనం చూసిన దానికి దీనికి కొంచెం వేరియేషన్ ఉందండి స్టిచ్చింగ్లో. ఇదంతా క్రాస్ క్రాస్ స్టిచ్. దీంట్లో అయితే ఫోర్ కలర్సే ఉన్నాయి ఈ రోజెస్లో. క్రీమ్ కూడా చాలా బాగుంది. క్రీమ్ మీద పింక్ బాగా ఎలివేట్ అవుతుంది. సిల్క్ కోట. నెక్స్ట్ కలర్ వచ్చి పీచ్, రోజెస్తో. మామూలుగా నాకు శారీ విప్పాలంటే భయం, నలిగిపోద్దని. కాకపోతే ఇవి ఎలా చేసినా కూడా నలగకుండా అలానే ఉన్నాయి.
నెక్స్ట్ కలర్ వచ్చి శనగపిండి కలర్. నెక్స్ట్ ఐటమ్ వచ్చి చందేరి క్లాత్ అండి. ఇది చందేరిలో ఒకటి కాటన్ పోగు, ఒకటి పట్టు పోగు మిక్స్ అయినట్టుగా అనిపిస్తుంది. మహేశ్వరి చందేరి చూసాం కదా మనం, ఇంచుమించుగా అలాంటి క్లాతే. డిజైన్స్ కొంచెం బాతిక్ ప్రింట్స్ ఉన్నాయి ఇందులో. దీని పళ్ళు వచ్చి ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. పళ్ళులో కొంచెం జెరీ లైన్స్ ఉన్నాయండి. వీటి ప్రింట్స్ బాగున్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో ఒక మంచి డిజైనర్ పీస్ చూపిస్తాను. ఒకటే సింగిల్ శారీ. ఇది పళ్ళు, బ్లౌజ్ బ్లూ వస్తుంది లోపలికి. బ్లౌజ్ పింకే వచ్చింది. పింక్కి బోర్డర్ ఇలా చిన్న బోర్డర్, పింక్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంది. ఇలా చాలా బాగుందండి పింక్. నెక్స్ట్ కలర్ వచ్చి మెహందీ గ్రీన్కి మెరూన్. ఇది కొంచెం మెహందీ బ్రౌన్ రెండు మిక్స్ అయినట్టుగా ఉంది కలర్. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి. సేమ్ మహేశ్వరి చందేరి ఉన్నట్టుగా అనిపిస్తుంది, ప్యూర్ సిల్క్లా. నెక్స్ట్ శారీ వచ్చి ఇది కొంచెం సారీ ఇలా ఇది ఆరెంజ్ అండ్ క్రీమ్ కాంబినేషన్. ఇదన్నీ లైన్స్తో ఉన్నట్టుంది. చీర కూడా బాగుంది, కొంచెం డిజైనర్గా ఉంది ఇది. ఇలా ఆరెంజ్ కలర్ పళ్ళు, క్రీమ్ కలర్ బ్లౌజ్. ఈ శారీస్ ప్రైస్ వచ్చి two thousand one hundred. Batik prints. సాఫ్ట్గా ఇష్టపడే వాళ్ళు ఇలా సమ్మర్కి బాగున్నాయండి ఇవి.
సమ్మర్ కోసం అని హడావిడి లేకుండా అన్ని కోటాస్, కాటన్స్, ఖాదీ ఇవే తెప్పించాము ఎక్కువగా. కలర్ కూడా చాలా బాగుంది. దీని బ్లౌజ్ చూద్దాం. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్కి కింద బోర్డర్ ఉంది. బాగుంది, చాలా బాగుందండి ఇది. పగడం కలర్ అనుకుంటా. ఇది కూడా మెహందీ గ్రీన్ అండ్ బ్లాక్. ఇది కూడా మెహందీ గ్రీన్ అండ్ మెరూన్. అన్ని పొద్దులే కలిపి అలా పెట్టేద్దాం ఇంక రంగులు. ఇలా ఇల్లు చాలా బాగుందండి. ఇదైతే ఓపెన్ చేయలేకుండా ఉండలేకపోతున్నాను. ఎల్లో వేసుకుంటే చాలా బ్రైట్గా అనిపిస్తాం. డార్క్ నేవీ బ్లూ అండి ఇది. బ్లాక్ అనిపిస్తుంది, డార్క్ నేవీ బ్లూ. దీని మీద డిజైన్ కూడా బాగుంది. కొంచెం డిజైనర్ పీసెస్ ఇష్టపడేవాళ్ళు, కొంచెం పెద్ద డిజైన్లు ఇష్టపడేవాళ్ళు. నెక్స్ట్ ఇది పైన కింద బోర్డర్. పింక్కి dark eleven violet colour border. ఇది కూడా బాగుందండి. సమ్మర్కి కాటన్ శారీస్ కంటే ఇవి ఇవైతే కొంచెం రిచ్గాను అనిపిస్తాయి, సాఫ్ట్గా కూడా ఉన్నాయి. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే, సారీ మీకు ఒక డిజైనర్ పీస్ చూపిస్తానన్నాను కదా, అది లాస్ట్లో చూద్దాం. భలే కలర్ఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇది కూడా పెద్దగా ఉందండి ఈ డిజైన్. ఇలా మీకు ఒక డిజైనర్ పీస్ చూపిస్తా అన్నాను కదా, ఇదేనండి అది. ఇది ఇలా, ఇది పళ్ళు. పళ్ళులో అంతా కాంతా వర్క్ ఉంది, కొంచెం సీక్వెన్స్ ఉంది, అది కూడా నేతల్లో కలిపే వచ్చింది వర్క్తో పాటుగా. ఇవన్నీ ఫ్లవర్స్ బంచెస్. ఇది మంచి లెనిన్, లెనిన్ సిల్క్, కొంచెం పార్టీ వేర్ అండి ఇది. దీంట్లో ఇలా ఫ్లవర్ బంచెస్, ఇదంతా హ్యాండ్ వర్క్. ఈ ఈ స్టిచ్ మనకి మిషన్ మీద రాదు, ఇదంతా హ్యాండ్ స్టిచ్. దీని వెనకాల ముడులు ఉంటాయి చూడండి. ఇదంతా హ్యాండ్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనడానికి వెనకాల ఈ నాట్స్. దీంట్లో శారీ అంతా ఇలా బంచెస్ ఉన్నాయండి. లోపల కూడా పింక్ దిక్కుగాను ఉన్నాయి. బ్లౌజ్ వచ్చి దీని బ్లౌజ్ వచ్చి ఇలా ఉంది. హ్యాండ్ మీద టూ హ్యాండ్స్కి కూడా ఇలా హ్యాండ్స్కి వర్క్ ఇచ్చారు. ఇది మంచి డిజైనర్ పీసే, మంచి కలర్ కూడా మంచి వీట్ కలర్. చూద్దాం ఈ శారీ ఎవరికి రాసి పెట్టుందో. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. Please like, share, subscribe.